అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల. యోగి వేమన పద్యములు తాత్పర్యము Part one fifty nine. మనల్ని ప్రగతిపథంలో నడిపేందుకు ఎంతగానో దోహదపడే యోగి వేమన పద్యాలను తాత్పర్యంతో సహా రోజుకి మూడు పద్యాల చొప్పున చిన్న చిన్న భాగాలుగా తెలుసుకుందాం. Vemana Padyalu four seventy two. ఇట్టి కనుల బ్రహ్మ మెట్టు చూడగవచ్చు చూచు కనులు వేరు చూపు వేరు చూపులోన నుంచి చూడంగ వలవదా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: మానవుల నేత్రములు బ్రహ్మస్వరూపమును చూడలేవు. మనోనేత్రంతో చూచినచో బ్రహ్మ పదార్థము కనపడును. Vemana Padyalu four seventy three. ఇట్టి కనుల బ్రహ్మమెట్టు చూడగవచ్చు జూచు కనులు వేరు చూడ్కి వేరు చూపులోన మరచి చూడంగ వలెనయా విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: బ్రహ్మ సాక్షాత్కారం కావలెనన్నచో మనసుని నిశ్చింతగా చేసుకుని జ్ఞాననేత్రంతో కనుగొనవలెను. Vemana Padyalu four seventy four. ఇట్టి ఘటములోన బెట్టిన జీవిని గానలేక నరుడు కాశికేగి వెదకి వెదకి అతడు వెర్రియై చెడిపోవు విశ్వదాభిరామ వినురవేమ. తాత్పర్యము: జీవాత్మను చూడలేక నరుడు కాశీనగరమునకు వెళ్ళి ఎంత వెదికినను వెర్రివాడగును గాని జీవాత్మను కానలేడు. To be continued. Thank you for watching and your support. Survey జన సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శివార్పణం.